నేను అంటుంది ఏంటంటే, మీరు ఈరోజు ప్రజెంట్ డే యంగ్స్టర్స్గా మీరు చేసిన ప్రజెంట్ చేసిన ఈ స్టోరీని మీరిద్దరూ ఎలా సపోర్ట్ చేస్తారు? ఎందుకంటే ఎవరో ఇద్దరు తెలియని అమ్మాయి అబ్బాయి ఒక చోట లివింగ్, నువ్వు నీ డైలాగ్ కూడా ఉంది కదా, అసలు లివింగ్కే ఠికానా లేనివాడిని కో లివింగ్గా ఏదో చెప్పావు కదా నువ్వు, లివింగ్ టుగెదర్, దాన్ని మీరు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు?
సార్. సార్, ఎవరి లైఫ్ గురించి మాట్లాడడం మనే ఉంది sir, but consent is everything and it's clear. Consent is everything, that's all I can say, and safety.
అది నువ్వు కొంచెం being a Miss India you can address on a larger canvas.
Yeah, right, sure అండి. మీరు స్పెసిఫిక్గా ఆ లివింగ్ టుగెదర్ కాన్సెప్ట్ గురించి అడుగుతున్నారు కాబట్టి, as a youngster I believe that the youngsters of this generation are smart enough to know what is right and what is wrong. I think మనం అలా బ్లాక్ ఇది వైట్ అని చెప్పలేము. And as far as relationships are concerned అండి, అది లివింగ్ టుగెదర్ ఉండినా కానీ అవ్వకపోయినా కానీ, సేఫ్టీ, ఒక ట్రస్ట్, ఒక కంఫర్ట్, ఈ మూడు ఇద్దరు ఇండివిజువల్స్ మధ్య ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటే I don't see anything is.
పేరెంట్స్తో సంబంధం లేదు ఇంకా.
కాదు, మిస్ ఇండియా కాబట్టి లార్జర్ క్యాన్వాస్ అంటే నేను మీరు మాట్లాడుకుంటే అమీర్పేట వరకు ఆగిపోతే ఏంటి? నాకు అర్థం కాలేదు.
కాదు, నా I'm sorry, అది కాదు నా
ఏంటి నాకు అర్థం కావట్లేదు. అంటే నేను కష్టపడి పంచ్ డైలాగులు రాసుకొని వస్తే
నో కాదు కాదు, నేను అంటే అమ్మాయి ఇది ఎక్కువగా గర్ల్ మాట్లాడేది ఎక్కువ రీచ్ అవుతుంది.
సార్.
ఇది లివింగ్ టుగెదర్ కాన్సెప్ట్ కదా, అంటే పేరెంట్స్తో సంబంధం లేకుండా ఎవరు ఎక్కడ కనిపిస్తే వాళ్ళతో సెట్ అయిపోయి వెళ్ళిపోవచ్చా?
ఏ సార్, పేరెంట్సా? యాక్చువల్గా నా పేరెంట్స్ లేచిపోయారు సార్.
అరే
సో నేను దీని గురించి పెద్దగా, ఓ సారీ సారీ <laughs> చెప్పకూడదు కదా, ఓ సారీ లేదు సార్. యాక్చువల్గా చెప్పండి సార్, ఏంటి సార్?
నేను అందుకే అమ్మాయిని అడుగుతున్నా, నిన్ను కాదు. అమ్మాయిని అడిగే క్వశ్చన్స్ వేరు, హీరోని అడిగే క్వశ్చన్స్ వేరు.
నన్ను పెట్టచ్చు కదా సార్, ఇబ్బంది
అది నిన్ను నువ్వు చెప్పు పోనీ, నువ్వు ఇంకా నేను నాకు వద్దు ఇప్పుడు అప్పుడే వద్దు మ్యారేజ్ అని చెప్పావు నాకు ఇంటర్వ్యూలోని.
ఏం?
Can a boy enter into a co living or living together pattern without the knowledge of parents?
Without knowledge of parents లేదు, చెప్పాలండి సార్.
చెప్పేనా
Take permission, is that okay? Respectfully చెప్తాను సార్. ఏముంది సార్, ఏముంది సార్?
నువ్వు? నేను పర్సనల్ లైఫ్ అడగట్లేదు, నేను సినిమా కథ గురించి ఇందాక నుంచి అడుగుతున్నా.
సినిమానా సార్? అన్ని హాల్లోనే.
అన్నీ వాళ్ళు. Thank you, thank you so much and all the very best. చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. అండ్ తంది కూడా సెంటిమెంటల్గా మంచి మంచి హ్యాండ్, మీడాస్ టచ్, 100% పెద్ద హిట్ కావాలి.
Thank you sir. Thank you sir.
Manasa గారు.
Hello, hi.
Hi అండి. Hi. First of all, congratulations. Trailer బాగా హిట్ అయింది అండ్ ప్రమోషన్స్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. బట్ ఒక క్యారెక్టరైజేషన్ ఏదైనా చేసేటప్పుడు ఎక్కడో దగ్గర మన పర్సనల్ లైఫ్లో ఉన్న క్యారెక్టరైజేషన్ కూడా కనెక్ట్ అవుతూ ఉండాలి.
Thank you.
అండ్ చాలా వరకు ఇందులో మీ క్యారెక్టరైజేషన్ చూస్తుంటే ఎంత ఫాదర్ చెప్పిన మాట ఇష్టం లేకుండా వినే అమ్మాయి అయినా సరే ఎక్కడో దగ్గర ఇండిపెండెంట్గా ఉండాలి అని అనుకుంటారు. బట్ ఎంతవరకు ఈ క్యారెక్టర్ మీకు కనెక్ట్ అయ్యింది and what are the points that you say yes for this?
In fact మీరు చెప్పినట్టే I think that is one of the strongest points, right? ఒక అమ్మాయిగా మనకి ఒక డ్రీమ్ ఉంటుంది, ఇండిపెండెంట్గా బతకాలని, మన లైఫ్ని మనం బ్యూటిఫుల్గా డిజైన్ చేయాలని. మిత్రా కూడా అంతే. She wants to be independent and support herself and her loved ones. So ఆ ఒక పాయింట్కి చాలా కనెక్ట్ అయ్యాను. అండ్ అది కాకుండా మిత్రా అనే character, she's also very fast. ఒకటి ఆలోచించితే చేసేస్తుంది. అండ్ ఆ పాయింట్కి కూడా చాలా రిలేట్ అయ్యాను, because I think sometimes మనకి ఓవర్ థింకింగ్ టెండెన్సీ ఉంటుంది కదండి. నేను ఎప్పుడు ఓవర్ థింకింగ్ ఆపేసి యాక్షన్ మోడ్లోకి వెళ్ళిపోదామనే ఒక జోన్లో ఉంటాను. సో మిత్ర అనే క్యారెక్టర్ నటిస్తూ నాలో కూడా ఆ క్వాలిటీ ఇంకా బెటర్ అయిందని నమ్ముతున్నాను.
ఓకే, అండ్ ట్రైలర్లో there was a shot కదా, మీరు గట్టిగా షౌట్ చేస్తారు. సో that ఆ షాట్కి చాలా వరకు అందరు అమ్మాయిలు కనెక్ట్ అవుతారండి.
Yes,
very nice, చాలా బాగుంది. సంతోష్ గారు Connect అవుతారు సార్, బాయ్స్ కూడా మీ క్యారెక్టరేషన్కి కనెక్ట్ అవుతారు.
thank you.
నా జీవిత నేను ఎవరి జీవితాన్ని నాశనం చేయలేదు, నా జీవితాన్ని తప్ప.
ఇప్పుడు నాకు లేని డౌట్లు ఎందుకండి పెడుతున్నారు మీరు? చాలా హాయిగా రిలాక్స్డ్గా కూర్చుంటే లేని డౌట్లు పెట్టకండి ఇప్పుడు.
డౌట్లు కాదండి, అంటే నేను చెప్దాం అనుకున్నా, it's a compliment. మీ క్యారెక్టర్ని కూడా చాలామంది కనెక్ట్ అవుతారు. కాకపోతే ఇందులో ఏ సీన్ చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బంది ఫీల్ అయ్యారు?
నేనా?
అది ఎమోషన్స్, ఏ ఎమోషన్స్ అయినా కావచ్చు, రొమాంటిక్ సీన్స్ అయినా చెప్పచ్చు.
అంటే ఒక 20 మినిట్స్ బైక్ మీద తిరుగుతామండి సినిమాలో. అంటే తనని ఎక్కించుకొని, అండ్ ఒక పెద్ద సూట్ కేసు ఒకటి మధ్యలో ఉంటుంది, నా ముందు సూట్ కేసు ఉంటుంది. చెన్నై రోడ్ల మీద నడపడం అది ఒక టార్చర్ అండి, కొంచెం కష్టమే అది. సో గొరిల్లా షూటింగ్ చేసినప్పుడల్లా కొంచెం ఆ బైక్ సీన్లు చాలా టఫ్ అనిపించాయి.
అదే
సూట్ కేసు
సూట్
చెప్పరా రే?
కేసుల మధ్యలో ఉంటే ఫీల్ అయ్యారా?
సూట్ కేసులో ఉన్నందుకు ఏమైనా ఫీల్ అయ్యారా అని అడుగుతున్నారు.
సూట్ కేసుల మధ్యన
అది మీరు చెప్పాలి, ఎందుకంటే
చెన్నై రోడ్ల మీద నడిపినోడికి తెలుస్తుందండి. మీకు చాలా నాటీ క్వశ్చన్స్ అడుగుతాను, మీరు ఫీల్ అవుతున్నారు, కానీ అక్కడ నేను పడ్డ కష్టం ఎవరికి చెప్పుకోవాలి నేను.
సంతోష్ ఇక్కడ Santosh అంటే మాకు సంతోష్ మానస గుర్తులేరు, మర్చిపోయాం.
Thank you, thank you so much.
ఇప్పుడు శివ మిత్ర మాత్రమే ట్రైలర్ చూసినా, మీకు ఎక్కడ ప్రమోషన్ చూసినా
సార్ మర్చిపోయిన తర్వాత అంత గ్యాప్ ఇవ్వకండి సార్, నాకు కొంచెం భయం వేసింది ఒక సెకండ్ మర్చిపో టైమింగ్లో చెప్పండి సార్.
సరే, టైమింగ్ చెప్తున్నాను. అంటే మీ లవ్ స్టోరీలో సో యూనిక్ పాయింట్ అంటే ప్రతి లవ్ స్టోరీలో ఒకటి చాలామంది థియేటర్లో స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు ఎక్కడో ఒకడ కనెక్ట్ అవుతుంటారు. సో యూత్ లవర్స్ కావచ్చు, అందరు కూడా ప్రతి లైఫ్లో ఒక లవ్ అనేది కామన్. మీ లవ్ స్టోరీలో ఎంతవరకు కనెక్టింగ్ పాయింట్స్ ఎంతవరకు ఉంటాయి? శివ లైఫ్లో కావచ్చు, లేదంటే మిత్ర లైఫ్లో ఆడపిల్లలు ఎంతమంది కనెక్ట్ చేసుకుంటారు, అబ్బాయిలు ఎంతమంది కనెక్ట్ చేసుకుంటారు?
సార్ యాక్చువల్గా మేము సినిమాలో ఇప్పటివరకు ట్రైలర్లో చూసిన వాటికి luckily very very happy that చాలామంది కనెక్ట్ అయ్యారు శివ క్యారెక్టర్కి, మిత్ర క్యారెక్టర్కి. డార్లింగ్ చెప్పినట్టు శివ అనే క్యారెక్టర్ మిత్ర కోసం ఎంతవరకు వెళ్తాడు, ఎంత స్టాండ్ తీసుకుంటాడు, అండ్ మిత్ర వచ్చిన తర్వాత శివ అనే క్యారెక్టర్ లైఫ్ ఎలా మారింది అనే పాయింట్స్ అందరికీ కనెక్ట్ అవుతాయి. బట్ ఈ సినిమాలో మేము ఏం చెప్దాం అనుకుంటున్నాం, ఇప్పటివరకు మేము థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాలి, మేము చెప్పాలనుకున్న ఒక పాయింట్ని ఈ సినిమా తాలూకు వన్ లైనర్ అనేది మేము ఎక్కడ చెప్పట్లేదు సార్. ఎందుకంటే I feel like థియేటర్లో వచ్చి వీళ్ళ జర్నీ చూసిన తర్వాత లాస్ట్ వరకు వీళ్ళ జర్నీ మీరు ఫాలో అయ్యాక అప్పుడు ఒక వన్ లైనర్ ఉంటుంది సార్ ఈ పర్టికులర్ సినిమా ఆధారంగా చేసింది. అండ్ అది అందరికీ కనెక్ట్ అవుతుంది సార్, అది అందరికీ కనెక్ట్ అవుతుంది సార్, ఎందుకంటే మనందరం లైఫ్లో చూసుంటాం. అండ్ I feel like నేను అది థియేటర్లో చూస్తే ఈ వీళ్ళ క్యారెక్టర్ వీళ్ళ జర్నీ ఫాలో అయితే చాలా హత్తుకుంటుందన్న నమ్మకం సార్.
అంటే ఇందాక మీరు చెప్తున్న మాటల్లో మిత్ర కోసం శివ ఏం చేశాడు అనేది చెప్తున్నారు, కానీ శివ కోసం మిత్ర ఏం చేసింది అంటే ఏం చెప్తారు?
శివ లైఫ్ గడ్డం గీసుకున్నా అంటే కూడా మిత్ర వల్లే సార్. అలా చింపిరి జుట్టు వేసుకుని తిరుగుతున్నాడు అంటే మిత్ర లేకపోవడం వల్ల. సో బేసిక్గా బ్రేకప్ అయిందో తిరుగుతారు కదా సార్, అలాగా లేదు సార్. యాక్చువల్గా తను వచ్చి తన లైఫ్ మార్చింది. లిటరల్గా శివ అనే క్యారెక్టర్ ఆర్క్ మొత్తం మిత్ర అనే అమ్మాయి రావడం వల్ల మారుద్ది.
మానస గారు, ఈ సినిమా చూసిన తర్వాత అబ్బాయిలందరూ ఫిబ్రవరి 14th, 13th already premiere చూసుంటారు, మంచి టాక్ వచ్చింది, హ్యాపీగా ఉంటారు. ఫిబ్రవరి 14th అందరూ మీ వెంటబడి ప్రపోజ్ చేస్తే ఏం చేస్తారు?
అదే అందరికీ ఎస్ చెప్పలేము కదా. సో ఏం చేస్తాను, just take the love and give back the love.
So అంటే ఆడియన్స్ నుంచి మీకు ఎప్పుడు మంచి లవ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. సో మీ లైఫ్లో ఫిబ్రవరి 14th Valentine day special ఏంటి, ఎలా ఉంటుంది మీ లైఫ్లో?
Thank you అండి.
వ్యాలంటైన్ డే అనగానే సో అందరూ సో ప్రేమికుల రోజు సో గుర్తు ఉంచుకుంటారు.
యా, రైట్, అవును.
సో మీ లైఫ్లో ఏం గుర్తుంటుంది?
ఓకే, నాకు స్కూల్లో కాలేజ్లో బాయ్ ఫ్రెండ్స్ లేరండి. సో ఆ టైంలో ఎక్కువగా I was with my girl gang. So మేము మోస్ట్లీ వ్యాలంటైన్స్ కాకుండా గ్యాలంటైన్స్ సెలబ్రేట్ చేసేవాళ్ళము. So my most special Valentine's memories are all with my gals.
మీరు చూసిన
నాకు బ్యాలంటైన్స్ తెలుసు.
రొమాన్స్ లాగా బ్రొమాన్స్ అన్నట్టు మీరు గ్యాలంటైన్ బాలంటైన్ కొత్త వర్డ్స్ వచ్చాయి.
అంతేనండి.
సో మీరు చూసిన బ్యూటిఫుల్ లవ్ సినిమా అంటే ఏం చెప్తారు? లవ్ స్టోరీ అంటే ఏం చెప్తారు? మీకు మెమొరబుల్గా గుర్తున్నటువంటి ప్రేమ కథా సినిమా ఏంటి?
తెలుగు సినిమాలో most special will have to be Sitaramam అండి.
Any one.
ఐకానిక్ అండ్ క్లాసిక్, ఎప్పటికీ it will always have my heart.
So అలా మీకు సీతారామం గుర్తున్నట్టుగా ఆడియన్స్ కూడా మీ సినిమా గుర్తుండాలని కోరుకుంటున్నాం. All the best and good luck.
Thank you.
Santosh గారు, సంతోష్ గారు, హాయ్.